నమస్తే అండి, నేను మీ వీల్ చైర్ అమ్మాయి. ఎందుకు వీల్ చైర్ అంటున్నానో కదా, చాలామంది వీల్ చైర్లో కూర్చొని నువ్వేం చేస్తావు అని అడుగుతున్నారు. సో వీల్ చైర్లో కూర్చొని నా అందమైన గొంతుతో మీకు చాలా కనువిందు చేసి మీ ముక్కుపుటాల్ని అదరగొట్టేటువంటి కమ్మనైన కిచెన్ కథలు చెప్తాను. సో కిచెన్లో అంటే మన వంటగదిలో చాలా చాలా కథలు ఉంటాయండి. మీకు తెలుసా? మీరు ఎప్పుడైనా వంట తిన్నారా? విన్నారా? వంట విన్నారా? ఎస్, నేను వినిపిస్తాను. సో వినాయకుడికి ఇష్టమైన వంటకాలు ఏంటి? సో ఆయనకి ఉండ్రాళ్ళు అంటే చాలా ఇష్టం, కుడుములంటే ఇష్టం, వెలక్కాయ అంటే ఇష్టం, ఇలా చాలా చాలా అన్నమాట. సో ఫస్ట్ గణపతిని చూసుకున్నాం కాబట్టి ఉండ్రాళ్ళు ఎలా చేయాలో చెప్తాను నేను. ఉండ్రాళ్ళు మా అమ్మగారైతే పిండి రుబ్బి దాంట్లో బెల్లం కలుపుతారు, యాలక్కాయల పొడి కలిపేసి చక్కగా నెయ్యి తీసుకొని ఉండలు ఉండలుగా చేసి పక్కన ఆయనకి చక్కగా విస్తరాకు వేసి దాంట్లో ఉండ్రాలు పెడతారు. సో ఇది ఒక ప్రాసెస్. ఇంకో ప్రాసెస్ ఈరోజు చెప్పేయాలంటారా? లేదు, రేపు చెప్తాను. సో ఈరోజు ఇంట్రడక్షన్ కాబట్టి మన గణనాయకుడికి ఇష్టమైన ఉండ్రాలు. సో వీడియో ఎడిటింగ్ లేదు, ఏం లేదు, అన్నీ నేనే చేసుకుంటాను. ఇదే వీల్ చైర్లో కూర్చొని మొత్తం ఎడిట్ లేకుండా నాకు చేతనైనంత ఎడిట్లో మీకు పంపిస్తాను. ఆశీర్వదిస్తారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you. జై గణేష, జై గణేష. Thank you.